హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూలో చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అలాగే యాంగ్జైటీ ఎపిసోడ్ రాబోతుంది మరి అకస్మాత్తుగా భూమి మరి పేపర్ వెయిట్ని మింగేయటంతో అనవసరంగా మరి ప్రమాదం తెచ్చుకున్న భూమిని గగన్ కాపాడా హాస్పిటల్లో తనకి ఆ పేపర్ వెయిట్ని వామ్ట్ రూపంలో బయటకు తెప్పించాడా మొత్తానికి భూమిని మరి సేఫ్గా కాపాడా అని చెప్పి మనకు అనిపిస్తుంది గగన్ మరి గగన్ సేఫ్గా తనని గండం గట్టెక్కించాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి అలాగే మరి శరత్ చంద్రకి ఎక్కడ లేని మరి చెప్పుడు మాటలు చెప్తున్నా అపూర్వ మరి శరత్చంద్ర చంద్ర నమ్మాడా తిరిగి అపూర్వకే దిమ్మ తిరిగి షాక్ ఇవ్వబోతున్నాడా ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమిని గగన్ హాస్పిటల్కి తీసుకెళ్తాడు కదా ఇంకా డాక్టర్ గారు అడుగుతారు ఈ అమ్మాయి ఎవరు అసలు ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అడిగితే డాక్టర్ ఈ అమ్మాయి నా ఆఫీస్లో ఎంప్లాయీ అలాగే తను భోజనం చేస్తూ పొరపాటున ముద్దకర్పూరం అనుకుని పేపర్ వెయిట్ వాటర్తో తాగి తీసేసుకుంది దాంతో తనకి స్టమక్ పెయిన్ వచ్చింది అని చెప్పి అనగానే ఏదేమైనా తనకి ఏ చిన్నది ప్రాబ్లం అయినా కానీ మీరు ఏం పర్వాలేదు నేను రెస్పాన్సిబిలిటీ అని మీరు సంతకం పెట్టాలి అని చెప్పేసి అనగానే ఓకే డాక్టర్ సైన్ చేస్తాను తనకేం కాకూడదు ఏదో చిన్నదే కదా అని చెప్పాను కానీ మీరు ఎలా అంటారండి చిన్నదని పేపర్ వెయిట్ అంటే మాటలా అయినా తను కావాలని తీసుకుందో లేకపోతే ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటుందో మాకు తెలియదు కదండి అని చెప్పాను కానీ డాక్టర్ అలా ఎందుకు చేసుకుంటుంది అది మీకు తెలుసు సార్ మేమైతే ఎన్నో రకాలుగా అనుమానించి కేసుని టేకప్ చేయాలి మీరైతే కనుక రిస్క్కి ఓకే అనుకుని సైన్ పెడితే తనకి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని చెప్పాను కానీ ఇంక గగన్ సంతకం పెట్టేస్తాడు ఇంకా నర్సులందరూ వచ్చి ఐసీలో తీసుకెళ్ళి తనకి పంపు ద్వారా లోపలికి వాటర్ని పంపించి ఫోర్స్గా ఎక్కడ అడ్డం పడిందో స్కాన్ అది తీసుకుని ఆ ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా కావాలనే భూమిని మరి తనకి అందిపుచ్చిన అవకాశాన్ని ఏ విధంగా కూడా అపూర్వం వదులుకోదు కదా అందుకనే బావకి అర్జెంటుగా ఈ విషయాన్ని భూమి గగన్ దగ్గర జాబ్ చేస్తున్న విషయాన్ని మొత్తానికి చెప్పాలని చెప్పి చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది ఇంకా అలా వెళ్తున్న సమయంలోనే మరి అపూర్వకి గగన్ మీద చాలా కోపంగా ఉంటుంది ఎందుకంటే తన కూతురు తన మాట వినటం లేదు గగన్ లేకపోతే బ్రతకలేను అంటుంది గగన్ కోసమే నేను చస్తాను అంటుంది ఆఖరికి బావ బావకు బావ నన్ను చేసుకోకపోతే నేను చచ్చిపోతే బావ నా కోసం చచ్చిపోయింది అనుకుంటాడు కదా అన్న మాటలన్నీ కూడా అపూర్వ రిమైండ్ చేసుకుంటుంది అసలు ఈ భూమి ఆ గగన్గాడ్ ఆఫీస్లో పనిచేయడం ఏంటి అలాగే నా కూతురు కూడా వాడినే ప్రేమించడం ఏంటి నాకు లేనిపోయిన తలనొప్పులుగా మారిపోతున్నాయి ముందు అసలు నా కూతురు విషయం పక్కన పెడితే భూమి భూమిని వదిలించుకోవాలి అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని చెప్పి గబాగబా ఇంటికి వెళుతుంది ఇంకా అప్పుడు చెర్రీ చెర్రీ సరే వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు మామయ్య నాకు కూడా జాబ్ చేయాలని ఉంది మామయ్య అని చెప్పేసి అంటాడు నీకు జాబ్ ఎందుకురా ఇంకా నీకు చదువు పూర్తి కాలేదు కదా అది పూర్తి చేసినాక హాయిగా అప్పుడు ఉద్యోగంకి వెళ్దు గాని లేదు మామయ్య నేను అది కావాలంటే పార్ట్ టైంగా చదువుకుంటాను కానీ ఉద్యోగం చేయాలని నాకు ఉంది చెర్రి నువ్వు జాబ్ చేయాలంటే బోర్డు కంపెనీలు ఉన్నాయి నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉద్యోగం ఉంటుంది ఇప్పుడు కంగారు ఎందుకు అయినా మీ నాన్న చేస్తున్నాడు కదా అని చెప్పాను నాన్న చేస్తున్నాడు అంటే నా ఉద్దేశం అని చెప్పాను ఈ లోపల అపూర్వ వస్తుంది అపూర్వం చూసి ఇంకా చెరి ఆపేస్తాడు ఇంకా వెంటనే బాబా మీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది సరే మాట్లాడు అపూర్వ అని చెప్పాను కానీ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే అరే చెర్రి రూమ్కి దగ్గరగా తలిపేసేసి వెళ్ళు అని చెప్పేసి అంటుంది ఇంకా సరే అని చెప్పి డోర్ పెట్టేసి వెళ్ళిపోతాడు ఇంకా ఏంటి చెప్పు అపూర్వ అనగానే బావా నీకు నేను మొదటి నుంచి చెప్పినే ఉన్నాను నువ్వు కూతురు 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 అని కూతురు మా ఇలా పడిపోయావు అయినా ఎక్కడ పుట్టావంటే ఎక్కినట్టు అది నీకెందుకు అవుతుంది బావా అని చెప్పి అనగానే ఏంటి అపూర్వ ఏం మాట్లాడాలో స్ట్రైట్గా మాట్లాడు ఇలా సుత్తి లేకుండా మాట్లాడకు అని చెప్పేసి అంటాడు మొన్నటికి మొన్న దాన్ని దత్తత తీసుకుంటాను అంటే మా కారణంగా అది ఆగిపోయింది కానీ ఇప్పుడు అది ఏం చేస్తుందో తెలుసా వారం రోజుల నుంచి డ్యాన్స్ క్లాసులకి డ్యాన్స్ టీచర్గా వెళ్తున్నానని చెప్పి నీకు చెప్పింది కానీ అది డ్యాన్స్ క్లాస్కి వెళ్ళట్లేదు బావా మరి ఎక్కడికి వెళ్తోంది గగన్గాడ్ ఆఫీస్కి వెళ్తుంది వాడికి పిఏగా జాయిన్ అయ్యింది నేను నమ్మన మీరు నమ్మినా నమ్మకపోయినది నిజం బావా మీ మీద ఒట్టేసి చెప్తున్నాను అది అక్కడ ఉద్యోగం జాయిన్ అయింది అని చెప్పి అనగానే నిజమా అని చెప్పేసి అని అంత నమ్మకం లేకపోతే ఇప్పటికిప్పుడు నువ్వు ఫోన్ చెయ్యి ఫోన్ చేస్తే అది ఆఫీస్లో ఉంటుంది అంటే కావాలనే భూమి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు కదా అందుకని దొరకాలని చెప్పి తన ఫోన్కి కావాలని చేయమని చెప్పి చెప్తుంది అపూర్వ పూర్వ ఇంకా శరత్చంద్ర భూమి ఫోన్కి ఫోన్ చేస్తాడు చెయ్య ఇంకా ఫోను భూమి మరి ఆఫీస్లోనే వదిలేస్తుంది ఆఫీస్లో రింగ్ అవుతూ ఉంటుంది ఫోను నాన్న అని ఫీడ్ చేసుకుంటుంది కాలు రింగి రింగే కట్ అయిపోతుంది భూమి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర ఎందుకు లిఫ్ట్ చేస్తుంది బాబా అది లిఫ్ట్ చేయదు అని చెప్పాను కానీ ఏ ఎందుకు నువ్వే కదా ఫోన్ చేయమన్నావు మళ్ళీ లిఫ్ట్ చేయదని చెప్తున్నావు అంటే బావా అది హాస్పిటల్లో జాయిన్ అయింది హాస్పిటలా భూమికి ఏమైంది భూమికి ఏమైంది అన్నది నాకు తెలియదు బావా కానీ దాన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్టుగా తెలుసు అమ్మా భూమి నీకేమైందమ్మా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు శరత్చంద్ర ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ కన్నా చెప్పు విషయం తెలుసుకుంటాడు అని చెప్పి అనగానే గగన్కి ఫోన్ చేస్తే గగన్ గగన్ ఫోన్కి చేయమని చెప్పేసి అంటుంది ఆ గగన్ గడికి నేను ఫోన్ చేయను వాడికి చేయటం ఏంటి నేను అని చెప్పేసి అంటాడు ఇంకా ఇదిలా ఉండగా భూమికి వాటర్ పైప్ ద్వారా మరి తన నోట్లో ఉన్న ఆ పేపర్ వైట్ని బయటికి తెప్పించే ప్రయత్నంలో నర్సులు ఇంకా చేస్తుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది భూమి అదంతా కూడా బయట ఐసీయు బయట గుమ్మం దగ్గర నుంచి గగన్ పాపం పడిగాపులు కాస్తూ చూస్తూ ఉంటాడు అయినా ఈ భూమి ప్రాణాల మీద తెచ్చుకుంది ఏంటి తనకి కర్పూరానికి పేపర్ బయటికి తేడా తెలీదా ఎంత పని చేసావు భూమి అని చెప్పేసి అనుకుంటూ పాపం టెన్షన్ టెన్షన్గానే చూస్తూ ఉంటాడు ఇంకా ఆఖరికి మొత్తానికి గొట్టం ద్వారా చేసే ట్రీట్మెంట్ ద్వారా ఆ పేపర్ వైట్ ఒకేసారి బయటకు వస్తుంది ఇంకా అది వచ్చిన తర్వాత భూమికి రిలీఫ్ అవుతుంది అమ్మయ్యా అమ్మయ్య ఇప్పుడు బాగానే ఉంది వచ్చేసింది అని చెప్పేసి అంటుంది ఆ మాటకి ఇంకా నర్సులందరూ ఏమ్మా నువ్వేమైనా చిన్న పిల్లవా ఏది పడితే అది మింగటానికి కామన్ సెన్స్ ఉండొద్దు తిన్నా ఏది పడితే అది మింగేస్తావా అని చెప్పేసి అంటారు ఇంకా మాటకి నన్ను క్షమించండి ఆ టైంలో నేను ఎందుకన్నా చేశానో నాకే తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటుంది సరే సరే ఇప్పుడు నీ మీద ఏమన్నా కానీ మాది తప్పవుతుంది అని చెప్పి రూమ్కి షిఫ్ట్ చేయమని చెప్పి ఇంకా అక్కడి నుంచి రూమ్కి షిఫ్ట్ చేస్తారు ఇంకా భూమి అమ్మ ప్రాణం పోయేది అనవసరంగా ఎంత పని చేశాను దీన్ని అందరికీ కారణం ఆ నక్షత్రానే అది క్యారేజ్ తీసుకురాకపోతే ఆ భోజనం నేను తినేదాన్ని కాదు అది ఇలా జరిగేది కాదు ఆ దున్నపోతు మొహందే అది వచ్చి ఇదంతా చేసింది అని చెప్పేసి నీరసంగా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే ఇంకా గగన్ లోపలికి చూడొచ్చా అని చెప్పేసి అడుగుతాడు చూడొచ్చు అని చెప్పేసి అనగానే లోపలికి వస్తాడు రాగానే భూమి నీకేం కాదులే నీకు ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నావా ఏమైనా తాగుతావా అని చెప్పాను కానీ గగన్ గారు నేను చచ్చిపోతాను అనుకున్నాను గగన్ గారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అయ్యో భూమి నీకేం కాలేదు ఇప్పుడు నీకు బాగానే ఉన్నావు ఏం భయపడకు నేను ఉన్నాను కదా అని చెప్పి పాపం పక్కనే కూర్చుని తల మీద చేయేసి పట్టుకుని చెప్తూ ఉంటాడు ఇంకా భూమి అలా సైలెంట్గా ఉండేసరికి గగన్ నీ ఫోన్ ఎక్కడా అని చెప్పేసి అంటాడు అయ్యో ఫోన్ ఆఫీస్లోనే మర్చిపోయాను ఇప్పుడు చాలా టైం అయింది నువ్వు ఇంటికి వెళ్ళలేదు నీ ఫోన్కి ఫోన్ చేస్తారు ఆ ఫోన్ ఆఫీస్లోనే రింగ్ అవుతూ ఉంటుందేమో అవును నాన్న చేస్తారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మొత్తానికి చాలా చిక్కుల్లో పడ్డాను అనవసరంగా ఆ భోజనం తిన్నాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నీరసంగా ఉండి కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటుంది ఇంకా గగన్ మాత్రం వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు శారద ఫోన్ లిఫ్ట్ చేసి నాన్న గగన్ ఏమైందిరా అని చెప్పి అనగానే ఏం లేదమ్మా చిన్న విషయం జరిగింది భూమి హాస్పిటల్లో ఉంది భూమికి ఏమైంది హాస్పిటల్లో ఉండడం ఏంటి అని చెప్పి కంగారు పడుతుంది ఏం కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా చిన్నదే తను అనుకోకుండా మింగేయడం వలన హాస్పిటల్ తీసుకొచ్చాను ఇప్పుడు సేఫ్గానే ఉంది కాకపోతే ఈ రోజున తనకి అక్కడ నీరసంగా ఉండటం వలన ఉండమన్నారు అని చెప్పి అనగానే నన్ను రమ్మంటావా అని చెప్పేసి అంటుంది వద్దమ్మా ఆలస్యం అయిపోయింది కదా ఇప్పుడు రేపు పొద్దునే భూమిని డిశ్చార్జ్ చేస్తారు తీసుకుని వచ్చేస్తాను అని చెప్పేసి అంటాడు అయితే జాగ్రత్తగా చూసుకోరా భూమికి ఏం కాకుండా తనకేమైనా ఏమైనా కావాలన్నా నీకు కావాలంటే ఎలా రా అని చెప్పేసి అంటుంది నాకు కావాలంటే బయట హోటల్స్ ఉన్నాయి కదమ్మా చేస్తాను నువ్వు పూర్తి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఇంకా జాగ్రత్త నాన్న జాగ్రత్త నాన్న అని చెప్తూ ఉంటుంది ఇంకా ఇది ఇలా ఉండగా శారద కృష్ణ కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది ఇంకా కృష్ణప్రసాదు హలో శారదా అని చెప్పేసి అనగానే ఏమండి మీకు విషయం తెలిసిందా అని చెప్పి అంటుంది ఏం విషయం అదే భూమిని హాస్పిటల్లో గగన్ అడ్మిట్ చేశాడంట భూమిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడా భూమికి ఏమైంది అనగానే జరిగిన విషయం అంతా చెప్తుంది ఏంటో అసలు భూమి అలా అలా ఎలా చేస్తుంది అనగానే ఏమోనండి అయినా ఈ నక్షత్రం అక్కడికి భోజనం తీసుకెళ్ళటం ఏంటి ఇవన్నీ చూస్తుంటే లేనిపోయినని తలక చుట్టుకున్నట్టు అవుతుందండి మీరు భూమి రా భూమి రాకపోయేసరికి ఆ శరత్ చంద్ర గారు కంగారు పడిపోతారేమో అసలు విషయం తెలిసిపోతుందేమో మనం వేసిన ప్లాన్ అంతా బిడిసి కొడుతుందేమో భయం వేస్తుందండి నువ్వేం భయపడకు సరదా నేను చూసుకుంటానులే నేను మాట్లాడతానులే అని చెప్పేసి అంటాడు ఇంక శారద ఫోన్ పెట్టేస్తుంది దేవుడా ఏదో జరుగుతుంది ఏదో ఏదో అలా నడుస్తుంది అనుకుంటే ఇలాంటి సమస్యలన్నీ రావటం ఏంటి అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటుంది శారద ఇంక వెంటనే పూర్ణి వచ్చి అమ్మ నువ్వేం బెంగపడుకు తనకేం కాదులే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అవునే ఏం కాదు కానీ ఎంతైనా భూమిని కన్న కూతురులాగా చూసుకున్నాను తను ఇక్కడి నుంచి అక్కడికి మాటే కానీ మనమంటే కూడా తనకి అభిమానమేనే అని చెప్పేసి అంటుంది సరే అమ్మా ఇప్పుడు ఏం చేస్తాం అన్నయ్య ఉన్నాడు కదా రేపు ఉదయం డిశ్చార్జ్ చేస్తా ఉన్నారంటే గండం గడ్డెక్కిందని చెప్పావు కదా అంత భయపడకు అని చెప్పేసి అంటుంది ఇంకా ఇదిలా ఉండగా ఇంకా సౌందర్య వెంకటేషు ఇద్దరు కూడా మరి బోల్డంత అంత డబ్బు వచ్చింది ఆ డబ్బుని కట్టలు కట్టుకుని బీరువా మొత్తం నింపేసుకుంటారు నింపేసుకుని ఒకటికి రెండు సార్లు మరి కింద నుంచి పైకి పైనుంచి కిందకి లెక్కలు పెట్టుకుంటూ సౌందర్య అస్సలు నిద్రపట్టట్లేదే ఈ డబ్బుని నిజంగా డబ్బున్నోళ్ళు ఆ డబ్బుని ఎలా కాపాడుకుంటారో ఏంటో మనం లెక్కలు కట్టి బండిల్స్లా కట్టి ఇలా బిరువాన్ని మొత్తం సర్దేశాము ఆ డబ్బుని ఎవరు పట్టుకెళ్ళిపోతారా దొంగోడు వస్తాడా లేకపోతే ఏం జరుగుతుందని చెప్పి నిద్రపోకుండా ఉంటున్నాము అసలు ఇలా ఉంటే మరి ఏం జరుగుతుందో ఏమో అయితే ఏమండి మనకి బోల్డ్ అంత డబ్బు వచ్చింది కదా నాకు బోల్డ్ అంత బంగారం కొంటారా అని చెప్పేసి అంటుంది బంగారం ఏం కర్మే ఏమన్నా కొనుక్కోవచ్చు కానీ మరి ఇలా బిరువాళ్ళు దాచుకునే కంటే బంగారం కొనుక్కుంటే బాగుండు కదండి నాకు ఒక వడ్డానం కొనండి అని చెప్పేసి అడుగుతుంది హే ఇప్పుడు నీకు వడ్డానం ఏంటి ఈ వయసులో అని చెప్పేసి అనగానే ఏ నా వయసు ఏమన్నా ముసలైపోయానా వడ్డానం కావాల్సిందే అని చెప్పేసి అంటుంది సరే ఏదో ఒకటి చేద్దాంలే ముందు కోడలి పిల్లని బాగా చూసుకోవాలి కోడలి పిల్లని అబ్బాయిని మంచిగా ఏ హనీమూన్ ట్రిప్కు పంపించాలి గగన్ గగన్ దగ్గర మార్కులు కొట్టేయాలి అప్పుడు ఈ రెండు కోట్లే కాకపోయినా మనకేమైనా కావాలన్నా ఇస్తారు మరీ అంత ఆశ పనికిరాదండి ఇస్తానన్న రెండు కోట్లు అపూర్వ ఇవ్వకపోయినా ఆ గగన్ అబ్బాయి ఇచ్చాడు అదే పదివేలు అనుకోవాలి మళ్ళీ వాళ్ళ దగ్గరికి మనం ఏం కోరుకోకూడదు చూడవే బంగారు బాతుగుడ్డుని రోజుకో గుడ్డు పెడుతుంటే కాదంటామా అలా మనకి డబ్బులు వస్తాయి అనుకుంటే ఎందుకు వదులుకోవాలి ఆ గగన్గాడు చెల్లెళ్ళన్నా తల్లన్నా పంచప్రాణాలు మొత్తం ప్రాణమంతా దానికోసమే పెట్టుకుంటాడు కాబట్టి మనకి బంగారు బాత గుడ్డి గగనే అని చెప్పేసి అని చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటారు ఇంకా ఇదిలా ఉండగా వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది ఇందు ఇంకా పక్కనే వెంటనే ఆఫీస్ నుంచి మల్లెపూలు తీసుకుని వస్తాడు వంశీ ఇంక వెంటనే రాయిందు అంటే ఉండండి మీకు కాఫీ కావాలన్నారు కదా నువ్వు పెట్టే కాఫీ నాకు అవసరం లేదు నేను క్యాంటీన్లో తాగే వచ్చాను ముందు ఇదిగో నీ కోసం తీసుకొచ్చాను పూలు తీసుకో అనగానే తీసుకుంటానండి ఆ రూమ్లో పెట్టండి అత్తయ్య వాళ్ళకి వంట ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను ఇదిగో ఉప్మా చేస్తున్నాను అత్తయ్య మామయ్య కావాలన్నారు అనగానే వెంటనే వంశీ కోపం వస్తుంది వాళ్ళన్నయ్య అంత డబ్బిస్తే మళ్ళా మళ్ళీ హిందువుని కష్టపెడతారా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మా ఇదేం బాలేదు ఏం బాగాలేదురా మీ ఇద్దరేమో తమాషా చేస్తున్నారా హిందువుని ఎందుకు కష్టపెడుతున్నారు వాళ్ళ అన్నయ్యకి చెప్తే ఏం చేస్తాడో తెలుసా అనగానే సరేరా ఈ ఒక్కరోజే రేపటి నుంచి ఏ కష్టం పెట్టం దానికి ఏ పని చెప్పం బంగారు పుష్పంలాగా చూసుకుంటాం సరేనా అని చెప్పేసి అంటుంది నిజంగా రెండు కోట్లు తెచ్చిన కోడలికి అల్లారు ముద్దుగా చూసుకోవాలి కదా ఏమ్మా ఇందు పద టిఫిన్ చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా ఇందు అభ్యంతరం వ్యక్తం చేస్తూ మొత్తానికి సైలెంట్గా అక్కడ కూర్చుంటుంది ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ మరి ఏ హాస్పిటల్లో అడ్రస్ తీసుకుని శరత్చంద్ర దగ్గరికి వచ్చి ఆ హాస్పిటల్ అడ్రస్ అంతా కూడా చెప్తాడు ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ హాస్పిటల్కి పద వెళ్దామని చెప్పి అనగానే ఇంకా అపూర్వ శరత్చంద్ర అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు హాస్పిటల్ దగ్గర గగన్ని చూసి మరి పిచ్చెక్కిపోతుంది శరత్ చంద్రకి అసలు నా కూతుర్ని నా కూతుర్లని విడిచుట్టుగా తిప్పించుకుంటున్నాడేంటి మొన్నటికి మొన్న నక్షత్ర ఇప్పటికేమో భూమి వీడు నా పగా ప్రతీకారం ఉంటే నామే తీర్చుకోవాలి నా కూతుళ్ళతో తీర్చుకుంటాడా ఏంటి అని చెప్పేసి ఒరే గగన్ ఏం ద్రోహం చేశావురా నీకు నా కూతుర్ల జీవితాలతో ఆడుకుంటున్నావు మొన్నటికి మొన్న నక్షత్రని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది నువ్వే ఇప్పుడు భూమిని అడ్మిట్ చేసింది నువ్వే అసలు బంగారం లాంటి ఉన్న పిల్లల్ని హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ చేస్తున్నావు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే గగన్ భూమికి తనకు తానుగా అని చెప్పే లోపల నోర్మి భూమికి తను తను చేసుకోవడానికి ఎవరైనా సిద్ధపడతారా ఏం జరిగిందో నిజాలు దాచిపెట్టి అబద్ధాలు చెప్తున్నావా ఏంటి అని చెప్పేసి అడుగుతాడు ఇంక వెంటనే అబద్ధాలు చెప్పాల్సిన కర్మ నాకు లేదు భూమినే నీ కూతురే దీని అంతటికీ కారణం అనగానే అవాక్కైపోతాడు నా కూతురా నా కూతురే నా కూతురు రావటం ఏంటి అవును నీ కూతురే అనగానే అపూర్వకి బల్బు వెలుగుతుంది అమ్మో అటొచ్చి ఇటొచ్చి నా కూతురే ఇరుకుపోతుంది ఎందుకంటే భోజనం తీసుకెళ్ళింది అదే కాబట్టి ఆ భోజనం అసలు ఎందుకు తీసుకొచ్చింది అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప నాకు వాయించినా సరే ఇంకా అక్కడ ఏమి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు బావా మనం గగన్తో మనకేంటి మాటలు డాక్టర్తోనే మాట్లాడతాం బావా నువ్వు సైలెంట్గా ఉండండి బావా అని చెప్పేసి అంటుంది అదిగో అలా రా అపూర్వ దారికి లేకపోతే మా ఇంటికి వచ్చి మా మీదే అడ్డంగా పతనం చేస్తామంటే ఎవరు ఊరుకుంటారు అని చెప్పేసి అంటాడు ఇంకా వెంటనే అమ్మ భూమి అని చెప్పేసి దగ్గరికి శరత్చంద్ర వస్తాడు ఇంకా భూమి నాన్న అని చెప్పేసి శరత్చంద్రని గట్టిగా పట్టుకుని ఏడ్ చేస్తూ ఉంటుంది ఏం పర్లేదమ్మా మీ నాన్న వచ్చారు నీకేం కాదు నీకేం కాదమ్మా అని చెప్పేసి ఓదారిస్తూ ఉంటాడు నాన్న అని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉంటే ఏమి నాటకాలు ఆడుతున్నావే నాన్నని చూశాక ఒరిజినల్గా ప్రేమ తన్నుకొచ్చినట్టుంది నీ పాపం పండిపోయిందే భూమి నిన్ను మీ నాన్న ఈరోజు గెంటేస్తాడు లేకపోతే నువ్వు చెప్పా పెట్టకుండా నీ నాటకాలను వాడతావా ఇదిగో అందుకే వచ్చాడు నీకు తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పేసి కారాలు మిరియాలు నురుగుతూ ఉంటుంది ఇంకా నాన్న అని చెప్పి ఏడుస్తుంటే చూడమ్మా భూమి నువ్వు నీకేం తెలీదు తెలియక ఉద్యోగం అని చెప్పేసేసి అక్కడ ఇక్కడ వెళ్తున్నావేమో ఎందుకమ్మా మనకే బోలెడ్ కంపెనీలు ఉన్నాయి నువ్వు ఉద్యోగం చేస్తే ఉద్యోగమే ఉండదా అని చెప్పేసి అంటాడు నాన్న నన్ను మరణించిన అన్న అని చెప్పేసి అంటుంది ఎందుకమ్మా ఎందుకు క్షమాపణ అడుగుతున్నావు అనగానే ఏం లేదు నాన్న భోజనం చేస్తూ ఇలా జరిగింది కదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కదా అని చెప్పేసి అంటుంది అవునమ్మా నువ్వు గగన్ దగ్గర ఉద్యోగం చేస్తున్నావా లేదు నాన్న నేనేం చేయటం లేదు అని చెప్పేసి అంటుంది ఇంకా వెంటనే ఏంటపూర్వ నువ్వు ఎందుకు ఇలా భూమి మీద పద్దాక అబద్ధాలు చెప్తున్నావు మొన్నటికి మొన్న తను విషం కలిపిన పాలు ఇచ్చింది అని చెప్పేసి టార్గెట్ చేశారు ఇప్పుడేమో భూమి మీద మళ్ళీ ఇంకొక అబద్ధం చెప్తున్నావా అని చెప్పేసి అనగానే భూమి మంచం మించి కన్ను కొడుతుంది అపూర్వకి ఏంటి అపూర్వ నా మీదే చెప్పాలనుకుంటున్నావా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా అపూర్వ మాటలు భూమి ఇంకా సరిచద నమ్మకపోయేసరికి అపూర్వకి తల తీసినంత పని అవుతుంది ఏంటి బావా నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా అబద్ధం కాదు అపూర్వ ఒకరి మీద కోపంతో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్నావు అయినా ఇప్పుడు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం లేదు కొంచెం సేఫ్ సైలెంట్గా ఉండు భూమి నార్మల్ అయిన తర్వాత ఇంటికెళ్ళిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి చెప్తాడు ఇంకా ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాదు తన కొడుకు గురించి కూతురు గురించి భార్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు రోడ్డు మీద జరిగిన సంఘటన యాసిడ్ దాడి చేసిన విషయం గుర్తు చేసుకుని కుమిలిపోతాడు ఈ పాపాత్మరాలకి చావే లేదా అసలు ఈ పాపాత్మరాలకి శిక్ష పడదా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటుంది అని చెప్పేసి అపూర్వ కోసం మరి ఆలోచిస్తూ ఉంటాడు ఉంటుంది ఉంటుంది ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాదు నా కూతుర్ని నా కూతుర్ కాకుండా చేద్దామని చూస్తుంది ఎన్నాళ్ళు ఈ శిక్ష ఎన్నాళ్ళు ఇలా నాలో నేనే కుమిలిపోవాలి అసలు అపూర్వ చేసిన తప్పులన్నీ ఆధారాలతో నిరూపిస్తే తను జైలుకి వెళ్తుంది అప్పుడైనా తనలో పరివర్తన వస్తుందామని ఆశిస్తాను అని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్ ఇంకా శరత్చంద్ర గగన్ దగ్గరికి వచ్చి ఏంట్రా నా కూతుళ్ళ జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా అని చెప్పేసి అనగానే చూడు శరత్చంద్ర గారు ఇప్పుడు భూమికి బాలేదన్న విషయం ఒక్క విషయం తప్ప ఇంకా నేను ఏది ఆలోచించట్లేదు దయచేసి ఇక్కడ నాతో ఏ మీరు మాట్లాడద్దు అని చెప్పేసి అంటాడు ఇంకా వెంటనే భూమి నాన్న గొడవలు పెట్టుకోవద్దు నాన్న ఇక్కడ అంతా ప్రశాంతంగా ఉండాలి ఎవరు కొంచెం గొడవ పెట్టుకున్న ఇంట్లో నుంచి పంపించేస్తారు అని చెప్పేసి అంటుంది సరే సరే అని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోతాడు ఇంకా ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాదు వెంటనే మీరా దగ్గరికి వెళ్ళి మీరా దగ్గరికి వెళ్ళి ఏంటి మీరా ఈ విషయాలన్నీ కూడా మీ అన్నయ్యతో మాట్లాడావా అని చెప్పి అంటాడు ఏ విషయం అండి అదే రాత్ర నేను అపూర్వ గారి మీద చెప్పానన్నాను చూడు అవి అంటే లేదండి నేను అన్నయ్య అడిగితేను ఆయన ఏదో తాగిన మత్తులో అలా మాట్లాడారని చెప్పాను అంతే మిమ్మల్ని ఏం అనలేదండి అని చెప్పేసి అంటుంది అదే అనుకో ఎందుకంటే అసలు విషయం అపూర్వకి మరి ఎదురుగా వెళ్తే తనకు నాకు ఎదురొచ్చిన నేను తనకు వెళ్ళినా నష్టం నాకే జరుగుతుందని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్ ఇంకా అయినా మనం ఎందుకండి ఇక్కడ ఉండాలి ఇంత అవమానం చేస్తూ మనకు మనం బయటికి వెళ్ళిపోయి బ్రతకలేమా అని చెప్పేసి అంటుంది మీరా చూడు మీరా మనం వెళ్ళిపోతే మీ అన్నయ్య తట్టుకోగలుగుతాడా మీ మా అన్నయ్య మీ అన్నయ్యకి నువ్వంటే చాలా అభిమానం అందుకే నీకోసమే ఇల్లరికం తెచ్చుకున్నారు ఇప్పుడేమో ఏదో చిన్న చిన్న సమస్యలు వస్తే అలా ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఏం బతుకుతామని చెప్పు అని చెప్పి కానీ మీ అంత మంచి మనిషిని అలా అవమానించడం ఎంత తప్పండి అని చెప్పేసి అంటుంది ఇంకా ఇదిలా ఉండగా గగన్ లోపలికి వస్తూ ఉంటే అక్కడ శరత్చంద్ర భూమి పక్కన కూర్చుని ఉంటాడు ఇంకా భూమి శరత్చంద్ర చేతులు చేసి చెప్పు ఉండగా గగన్ ఇంకా బయటకు వచ్చేస్తాడు భూమి అనుకుంటూ ఉంటుంది పాపం గగన్ గారు నాతో ఏదో చెప్పాలని వచ్చారు నాన్న ఉన్నారని వెళ్ళిపోయారు అని చెప్పేసి అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా చెర్రీకి ఇందు ఫోన్ చేస్తుంది ఏంటి ఇందు ఎలా ఉన్నావు అనగానే అన్నయ్య నీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసి అంటుంది ఏంటది అనగానే అదే అన్నయ్య నాకు కట్నం ఇస్తానన్న విషయం అపూర్వ అత్తయ్య ఇవ్వలేదు కదా ఆ డబ్బంతా కూడా గగననే ఇచ్చారన్నయ్య ఏంటి నువ్వు చెప్పేది నిజమా గగననే ఇచ్చాడా అని ఆశ్చర్యపోతాడు అవునన్నయ్య ఇంతకాలం గగననే అపార్థం చేసుకున్నాను ఈరోజే నాకు జ్ఞానోదయం అయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంకా శారద ఆలోచిస్తూ తన మీద అలా అబ్బాయి మాట్లాడేసరికి అసలు ఎందుకు ఎప్పుడూ లేని అలా మాట్లాడారు ఇది ఎవరైనా కావాలని అలా చేయించారా లేకపోతే తనకు తనుగా వచ్చాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది తనకు అప్పుడు సడన్గా గుర్తుకొస్తుంది ఆ మనుషులు అక్కడ ఉన్నవాళ్ళు ఎప్పుడో చూసానే అని చెప్పేసి అనిపించుకుని ఇంకా ఉన్న పడంగా వెళ్ళి మాట్లాడాలి అనుకుంటుంది కానీ ఇప్పుడు అన్నయ్య చూస్తే అస్సలు ఊరుకోడు అని చెప్పి అక్కడే రూమ్లోనే ఉండిపోతుంది ఇంకా శారద మాత్రం అనుక్షణం తనకు జరిగిన సంఘటన గుర్తుకొచ్చి భయపడుతూ భయపడుతూ ఉంటుంది ఇది ఎటువైపు వెళ్తుందో ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఎపిసోడ్ ఎండ్ అవుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్